రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అన్ని నామముల కన్నా పై నామం కలిగిన దేవుడు తండ్రి, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతి నొందదగిన నామం గల దేవుడవు, పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడవై ఉన్న గొప్ప దేవుడవు, సైన్యములకు అధిపతియగు దేవుడు, పరిశుద్ధుడు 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 అని మానక నిత్యము కోటాను కోట్ల దేవదూతల చేత కొనియాడబడుచున్న దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు గొప్ప దేవుడు వయ్యుండి, పరిశుద్ధుడు వయ్యుండి, నీతిమంతుడు వయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. పురుగు వంటి మానవులను ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే మా బ్రతుకులను మీరు కనికరించారు దేవా. అయ్యా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మేమే పాటి వారిమి తండ్రి. పాపులం ప్రవ్వా, దోషులము, అపవిత్రులం తండ్రి, ఎన్నిక లేని వారిమి దేవా. అయ్యా, మమ్మను క్షమించి మీ బిడ్డలుగా చేసుకున్నందుకు మీకు స్తోత్రాలు. మాకు రావాల్సిన దోష శిక్షను మీరు భరించినారు దేవా. మాకు బదులుగా ఆ కల్వరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు దేవా. మా నిమిత్తమై మీ సొగసును స్వరూపమును కోల్పోతూ వచ్చారు, చూడనొల్లని వానిగా చెయ్యబడ్డారు దేవా. అయ్యా, మీ గొప్ప కార్యాన్ని బట్టి, త్యాగాన్ని బట్టి, మీరు చూపిన ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా మిమ్మును ప్రేమించి ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కుటుంబాలను, బిడ్డలను మీరు దీవించండి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, రకరకాల చేతి పనులన్నిటినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, బిడ్డల స్థితినంతటినీ మీరు హెచ్చించండి తండ్రి. గొప్ప ఫలములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందరికైతే ప్రభా జ్ఞానం లేదని బాధపడుచున్నారో అట్టి వారికి పరలోకపు జ్ఞానాన్ని దయచెయ్యండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి పనులలో ఎంతో కష్టపడుతుండగా, ప్రయాసపడుతుండగా అట్టి వారందరికీ గొప్ప అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మిమ్మును ప్రేమించే బిడ్డలను ఆస్తికర్తలుగా చెయ్యండి దేవా. వారి నిధులను నింపండి దేవా. అయ్యా, చిన్న బిడ్డల్ని, పెద్దవారిని, వృద్ధులను, యవ్వనస్తులను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బీదవారిని, దరిద్రులను, విధవరాండ్రును, అనాథలను, దీనులను, పెద్దవారిని, ఇలా ప్రతి ఒక్కరూ మిమ్మను ప్రేమిస్తుండగా, మీ పరిచర్య చేస్తుండగా, మీ యందు భయం భక్తి కలిగి నడుచుకుంటుండగా అట్టి వారి ఎడల అద్భుతాలను జరిగించండి దేవా. అట్టి వారందరినీ ఆస్తికర్తలుగా మార్చండి దేవా. బిడల అక్కరలు, కొరతలు, అవసరతలన్నిటినీ మీ మహిమైశ్వర్యంలో తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు గొప్ప దేవుడు తండ్రి. అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే దేవుడో తండ్రి. అయ్యా దరిద్రులను లేవనెత్తే దేవుడో తండ్రి, బీదలను పైకెత్తే దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, తండ్రి లేని బిడ్డలను, తల్లి లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అనాథలుగా జీవిస్తున్న బిడ్డల్ని ఆదరించండి, వారికి తోడయ్యుండండి దేవా. భర్తను కోల్పోయి విధవరాళ్లుగా ఉంటున్న బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా. భార్యను కోల్పోయి బాధపడే భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా రక్త సంబంధికులను, బంధువులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రీతిగా ప్రవ్వా వారికి ప్రాణానికి ప్రాణమైన వారిని బిడ్డలు కోల్పోయి కన్నీరు కారుస్తుండగా అట్టి వారందరినీ ఆదరించండి, ఓదార్చండి. మీరే వారికి సహాయం దయచేయమని, కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా ఆర్థికంగా బిడ్డలందరినీ మీరు దీవించండి, అప్పుల భారాల నుంచి విడిపించండి తండ్రి. అయ్యా మనుషుల సహాయం వ్యర్థం దేవా, కేవలం మీ సహాయాన్నే కోరుకుంటున్నాము తండ్రి, మీకే మొరుపెడుతున్నాము దేవా. మీ దూతల ద్వారా గొప్ప సహాయాన్ని పంపించండి దేవా. అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ప్రవ్వా ఎందరైతే ఉద్యోగాలు రాలేదని బాధపడుచున్నారో, ఎందరైతే పరీక్ష సరిగా రాయలేదని కన్నీరు కారుస్తున్నారో, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక కృంగిపోతున్నారో, ఎందరైతే వివాహాలు ఆగిపోయినాయని నిరుత్సాహంలో ఉంటున్నారో, ఎందరికైతే సంతానం అందలేదని వేదన చెందుతున్నారో, ఎందరికైతే వారికి ఎదురయ్యే సమస్యలను, శ్రమలను, శోధనలను బట్టి కన్నీరు కారుస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప కార్యాలు వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు నీ బిడ్డలైన వారు ఎంతో మంది నుండి నిందలను, అవమానాలను భరిస్తున్నారు దేవా. అయ్యా వారికి జరిగిన అవమానాలను తలుచుకుంటూ ఎంతో దుఃఖిస్తుండగా అట్టి వారందరినీ ఈ సమయాన ఓదార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఆత్మీయంగా బలహీన స్థితిలో ఉంటున్నారో, అవిశ్వాసులుగా, అపనమ్మకస్తులుగా, అవిధేయులుగా బ్రతుకుతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయంగా బలపరచండి. ఆత్మ కార్యాల యందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా పరిచర్య చేస్తే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సేవా పరిచర్య అంతా బాగా అభివృద్ధి చెందేలాగున కృప చూపించండి దేవా. అయ్యా పరిచర్య చేసే బిడ్డల కుటుంబాలను మేలులతో నింపండి దేవా. ఆశీర్వాదములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా ఎందరైతే కుటుంబాలలో శుభకార్యాలు జరగాలని ఆశపడుతున్నారో అట్టి వారి ఆశను మీరు తీర్చండి, వారి కోరిక నెరవేర్చండి, హృదయ వాంఛలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ దినమంతా దేవా మీరు మాకు ఎంతగానో సహాయాన్ని అందిస్తూ వచ్చారు దేవా. అయా కృప చూపుతూ వచ్చారు. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. అయ్యా మా చూపులు, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా మీకిష్టలంగా మేము బ్రతుకున్నట్లుగా సహాయం చెయ్యండి. విశ్వాసులంగా అయ్యా విధేయత కలిగి నడుచుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మేము అడగక మునుపే మా అక్కరలన్నీ ఎరిగి ఉన్న దేవుడో తండ్రి. అయ్యా దయచేసి ఎందరైతే బిడ్డలు రకరకాల అక్కరలు, కొరతలు కలిగి బాధపడుచున్నారో అట్టి వారందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. బిడ్డలకు సర్వ సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో కష్టాలను బట్టి, శ్రమలను, బాధలను, శోధనలను బట్టి కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా బిడ్డల కష్టాలనన్నింటినీ దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఎందరైతే దేవా కుటుంబాలలో రక్షణ కార్యం జరగాలని ఆశపడుతున్నారో, కుటుంబ సభ్యులలో మార్పు రావాలని కోరుకుంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ప్రతి కుటుంబ సభ్యునికి రక్షణ మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా ఎందరైతే ప్రయాణాల గుండా వెళ్తున్నారో అలాంటి వారి ప్రయాణాల్లో తోడై ఉండండి దేవా. కుటుంబంగా వెళ్తున్నా, ఒంటరిగా వెళ్తున్నా మీరే వారికి సహాయాన్ని అందించండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రియులందరినీ మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను దీవించండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మీరు గొప్ప దేవుడో తండ్రి. నిన్ను నమ్మిన బిడ్డల జీవితాలలో అద్భుతాలు చేసే అద్భుత కరుడవుగా ఉన్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా నీ బిడ్డలందరికీ దీర్ఘాయుష్ను అనుగ్రహించండి దేవా. ఏ ఒక్కరూ కూడా వారి దినముల మధ్య కొనిపోబడకుండా సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా బిడ్డలందరూ మీ ద్వారా దీర్ఘాయువును పొందుకొని వారు బ్రతికినంత కాలం మీ పరిచర్య చేసే బిడ్డలుగా ఉండునట్లుగా సహాయం చెయ్యండి తండ్రి. అకాల మరణాల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. వయసు గతించక ముందే మరణిస్తున్న బిడ్డల ఎడల గొప్ప కార్యం చెయ్యండి తండ్రి. ఈనాడు ఎన్నో కుటుంబాలలో వరుస మరణాలను బట్టి బాధపడే బిడ్డల్ని, భయపడే వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా రేపటి దినమున ఈఎంఐలు కట్టాలని, అప్పులు కట్టాలని, వడ్డీలు చెల్లించాలని, లోన్స్ కట్టాలని ఇలా రకరకాలుగా ఆర్థికంగా సహాయం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. మీరే వారి ప్రతి అక్కరను, అవసరతను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. యవ్వనస్తుల్ని భద్రపరచండి. వృద్ధుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరులను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. God bless you.